చూసినారా, ఎంత చెప్పినా వినదు. ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రము నేను ఏం చెప్తా అంటే, నువ్వు రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో రెస్ట్ తీసుకోమని చెప్తా, రెస్ట్ తీసుకోదు. ఇప్పుడు నైటు 11:30 ఎట్లా అవుతుంది, వీడు ఇంకా పడుకోలేదు. వాళ్ళ అక్క అక్కడ అయితే చిన్న దగ్గర ఉంది. ఏం చేస్తాం, చల్లనీళ్ళు పట్టుకోవద్దనే కదప్పా, చేతులు కడుక్కో.
పోతలే.
ఎవరి పనులలో వాళ్ళు ఉంటే తన పని మాత్రం తను చేస్తూనే ఉంటుంది అనమాట. నేను చెప్తా రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో, చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అన్నప్పుడు మన పని మనం చేసుకోవాలన్నప్పుడు నేను చేస్తా కదా అని చెప్తా, లేకపోతే చిన్న నాన్ననే చేస్తాడని చెప్తా. నేను ఎంత చెప్పినా కానీ మైండ్కు మాత్రం ఎక్కించుకోదు, ఏది మైండ్కు మాత్రం ఎక్కించుకోదు. చాలామంది అయితే
మైండ్కి ఎక్కించుకోదు కాదు, పొద్దున్నుంచి చేస్తున్నారు, మళ్ళీ పొద్దున్నే లేచి ఏం తోముతారు? నేనే ఖాళీగా ఉన్నా కదా ఎంతసేపు.
అబ్బో నువ్వు ఖాళీగా ఉన్నావాడి ఎవడన్నా నిన్ను అన్నాడు ఎవడన్నా?
ఎవరు అనలే, నేనే అనుకుంటున్నా.
డెలివరీ అయిన వాళ్ళు ఖాళీగా ఉంటారా? వాళ్ళకి ఎంత స్టేన్ ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది. తను చూడండి ఏమనంటే నేను ఖాళీగా ఉన్నా కదా.
అన్ని ఇబ్బందులు ఉంటాయి అందరికి. ఇంట్లో చేసే వాళ్ళు ఉంటారు ఆడపిల్లలు.
నేను
మనకి ఎవరు లేరు. మీరు పిల్లలను చూసుకోవాలి, మళ్ళీ ఇంట్లో అన్నీ చేయాలి, వంట చేయాలి, అన్ని ఇబ్బంది అవుతుంది కదా. ఒకటన్నా నేను చేస్తే అడిగి పని ఒకటి తగ్గుతుంది.
ఆల్రెడీ అన్ని తోమింది మూలకు, నేను వద్దని మొత్తుకుంటూనే ఉన్నా. మెయిన్గా ఏంటంటే మేము చెప్పినది ఏది వినదన్నమాట, అందుకోసం ఇట్లా చేస్తూ ఉంటుంది. నువ్వు సైలెంట్గా వా వా. అసలే కుట్ల దగ్గర ఇన్ఫెక్షన్ అయింది, ఇంకా ఏం చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో అయితే లేదన్నమాట. అంతే. పా పా పా.
పోతాలే.
నిలబడే ఓపిక లేకపోయినా ఇవన్నీ ఎక్స్ట్రాలు కదా నిజంగానే. ఎవరో చేయమన్నట్టు, ఎవరో ఇబ్బంది పెట్టి చేయమన్నట్టు చేస్తూ ఉంటుంది. నువ్వు పడుకుంటేనే కదా వాడు పడుకుంటాడు, లేకపోతే వాడు ఓ ఒంటి గంట అయినా వాడు తిరుగుతూనే ఉంటాడు యథాంశిగాడు. దాదా పడుకుందు పా పా.
పడుకుంటాలే.
మళ్ళీ బుజ్జి పాపలు వేసింది అనుకో, ఇక మనకు రాత్రి అంతా జాగారమే ఉంటుంది. దా నడువు, ఈ అతి చేష్టలు చేయొద్దు బా పా.
పాలన్న పెడతా ఉండు, పోతా.
నేను అన్నీ నేను పెడతాపా, పాలు నేను పెడతా, నీళ్ళు నేను పెడతాపా. దిక్కు కుట్ల దగ్గర ఇన్ఫెక్షన్ అయింది, చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పినారు. ప్రతి ఒక్కటి కూడా బాగా జాగ్రత్తగా ఉండండి, ఏమంటే కొంచెం నీట్గా క్లీన్ చేయండి, ఆయింట్మెంట్ పట్టించుకోండి అని చెప్పినారు. వీడేమో నోట్లో పెట్టుకున్నాడే యథాంశి ఏందిరా అది? పామ్మ నువ్వు పామ్మ పామ్మ చేసుకునే పని దండిగా ఉంది.
పోతాలే.
పాతల్లి ఇదేం నా సమ్మా నీతోటి చెప్పిన మాట తప్ప ఇంకేమి వినవు. ఎవరు నడుచుకుంటారు రమ్మన్నారు నిన్ను? నేను ఒకటే చెప్తా, బాగా రెస్ట్ తీసుకోమని చెప్తా, ఏం పని చేయాల్సిన అవసరం లేదని చెప్తా. కానీ కదులుతూనే ఉంటే ఇక మళ్ళా రాత్రి అంతా జాగారమే. ఎందుకంటే వాళ్ళు డే అంతా పడుకుంటున్నారు, నైట్ అంతా జాగారం ఉంటుంది మాకు. అది అర్థం కాదు. అబ్బా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది స్వామి. ఈ ఇబ్బందులలో ఇంకా నువ్వు పని చేయొద్దు అంటే మొన్ననే మమ్మల్ని మేడం ఎంత తిట్టినారో, ఏంది మీరు అసలు డెలివరీ అయిన పాపతో ఎట్లా పని చేపిస్తున్నారంటే, మేమేదో పని చేపిస్తున్న కాడికి అయిపోయింది లాస్ట్. మేము పని చేపిస్తుంటే లత పని చేస్తున్నట్టు అయిపోయింది చివరకు. అది అట్లా అయిపోయింది సిచ్యువేషన్ అంతా. సరే ఫ్యాన్ కూడా ఒక్క రవ్వే ఉంది, కాకపోతే ఏసీ అయితే వేసినాము. అది కొంచెం ఉడక ఎక్కువనే ఉంది కాబట్టి. మా బుజ్జి పాప లేచింది అనుకోండి, ఇక రాత్రి అంతా జాగ్రత్త. లేలే లేలే, మీ అన్నగాడు ఈయనే ఉన్నాడు, యథాంశిగాడు. ఇగో వీడు రాత్రి ఒంటికి ఏంటైనా వండుకోడు. వానికి అన్నం తినిపించినాం పెరగన్నం, వాడు అన్నం వీడ పూసుకున్నాడు అన్నట్టు అది పోలే. ఇదంతా అన్నమే కదా నైనా. నీకు ఎవరు తుడిచినారు మూతి? మీ పెదనాయన తుడిచినాడా? వాళ్ళు తుడిచినారే? వాడు సిగ్గుపడుతున్నాడు. నేనేం చెప్తా అంటే తను బాగా హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలా, మన హెల్త్ని మనం చూసుకోవాలా. మనం చెప్పే వరకైతే ఎంత చెప్పినా కానీ అది తక్కువే కదా. ఎవరి హెల్త్ని వాళ్ళు కాపాడుకుంటే సరిపోతుంది. నేను అదే చెప్తా ఉంటా. యతాంశు ఏం చేస్తున్నావు యతాంశు? బా తులవ అంటే చాలా తులవ అయిపోయింది అసలు. ఏంటంటే ఇక అది ఇక చెప్పతరం కాదు మనం అసలు. రోజు రోజుకు పెద్దోళ్ళు ఎంత పెద్దోళ్ళు అవుతున్నారో అంత తులవ చేస్తున్నారు. హెలెన్ అన్న కొంచెం చెప్తే వింటది, యతాంశు చెప్పినా వినడు. సేమ్ వాళ్ళ అమ్మ ఎంతనో యతాంశు కూడా అంతే. మనం చెప్పింది వినరు, వాళ్ళు కావాల్సింది వాళ్ళు చేస్తారు అంతే.
కావాల్సింది ఏం చేయలే నేను.
కావాల్సిందే కదా చేసేది మనము. వద్దు అంటే సైలెంట్గా ఊరుకోవాలి.
నాకు బాగుంటేనే చేసేది, ఏదైనా బాగాలేకుంటే చేయను కదా.
అవు బాగా ఇబ్బంది ఉన్నప్పుడు నిన్ను ఎవడు కిచెన్లో పోయి ఏమన్నా వంటలు చెయ్యి, అవి కడుగు, ఇవి చెయ్యి అని ఎవరన్నా అన్నారా? మేము చేసుకుంటాం కదా.
ఎవరు చెప్పలే, చేయలే. నాకు బాగుంది కదా, కొంచెం కొంచెం అన్నా హెల్ప్ అవుతుంది అని పోతుంది.
ఎవరు చేయమన్నారు నేను పని?
ఎవరు చేయమనిలే అంటున్నా.
ఎవరు చేయమన్నప్పుడు నువ్వెందుకు చేస్తావు? ఓ అర్ధ గంట లేట్ అవుతుందో, ఒక గంట లేట్ అవుతుందో, మేము చేసుకుంటాం కదా. నిన్నెవరు చేయమన్నట్టే చేస్తంటే ఇంక మళ్ళీ లేని ఫోన్ రిస్క్ ఎందుకు? ఆడ వచ్చే ఆదాయం ఏమి ఉండదు నిజంగానే, మళ్ళా పోయేదే మళ్ళీ ఇబ్బంది. ఆడ నిలబడ్డందుకు కాళ్ళ నొప్పులు, మళ్ళీ అందులో చల్లనీళ్ళు ముట్టుకోకూడదు. ఈమె ఏందేందో ఎక్స్పెరిమెంట్లు అన్నీ చేస్తూ ఉంటుంది. మళ్ళీ అంత లోపల ఇక్కడికి రావాలి, లేకపోతే ఇక లేచినారంటే ఇక వీరంగమే. ఓ 2-3 గంటల దాకా బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళా పడుకోబెట్టే వరకు మన తల ప్రాణం తోక్కొస్తుంది. అది అర్థం చేసుకోదు. మళ్ళా భుజానికి వేసుకొని తిరిగి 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 అబ్బా ఓపిక నశించాల. సేమ్ యతాంశి పుట్టినప్పుడు, హెలెన్ పుట్టినప్పుడు కొంచెం యతాంశి గాడు ఇబ్బంది పెట్టేది. సేమ్ అట్లనే ఉంది పరిస్థితి కూడా. పడుకుంటే లేవరు, లేచినారంటే మళ్ళీ పడుకోరు, అదొక్క ఇబ్బంది. అది చూసుకోవాలి. నీ పాటికి నువ్వు పోయి కిచెన్లో పని చేసుకుంటుంటే దోమలబ్బా, దోమ తిరుగుతుందా?
పోయింది.
ఆల్ అవుట్ వేయలేదా?
వేసింది.
ఆల్ అవుట్ వేయలే, ఆల్ అవుట్ వేసేసి వస్తా. నేను చెప్పిన మాట వినాలి లత. నీ పాటికి నువ్వు చేసుకుంటా ఉంటుంటే ఎట్లా? ఇంట్లో ఇబ్బంది కదా, ఎవరికైనా ఇబ్బంది అవుతానే ఉంటుంది. మన పనులు మనం చేసుకోవడంలో ఏమి ఇబ్బంది ఏం లేదు. మేము చేస్తాం కదా. నువ్వు కొద్ది రోజులు రెస్ట్ తీసుకో, నువ్వు కోలుకున్న తర్వాత నీ పనులు నువ్వు చేసుకో, అడిగి సరిపోతుంది. మేమేం వద్దని చెప్పలే కదా.
నాకు బాగుందని ఏం చేస్తాం చెప్పు, బాగాలేకుండా ఏం చేయలేము.
నిద్ర వస్తుంది ఆల్రెడీ, మాకే నిద్ర వస్తుంది. ఈ టైం అయితే నిద్ర వస్తుంటే ఏం చేస్తాను చెప్పండి. పొద్దున్నుంచి అబ్బా చేసి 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 చాలా ఇబ్బంది అవుతుంది అసలు. ఇంట్లో పని ఉండదని అనుకుంటారు కానీ ఇంట్లో పని ఎంత అంటే అంత ఉందండి. అబ్బా ఎంత చేసినా కానీ పని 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 పని. ఇంకేదో ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు అంట్లన్నీ మళ్ళీ అన్నీ తోమాలంటే అబ్బా దేవుడా, అంట్లు తోమాలా, ఇంకా కిచెన్ బండ క్లీన్ చేసుకోవాలా, అది స్టవ్ క్లీన్ చేయాలా. అబ్బా చాలా పని ఉంది, చాలా రిస్కే ఉంది. ఏదో ఒక అరగంట లేటు ఇటు అట్లా అయిపోతుంది. మళ్ళీ పొద్దున్నే లేవాలా, అదొక ఇబ్బంది. పొద్దున్నే లేవగానే హెలెన్ యతాంశి ముందే 4 గంటలకే లేస్తారు. అందరన్నా 6 గంటలకు లేస్తారేమో, హెలెన్ యతాంశి అయితే 4 గంటలకే లేస్తారు. హెలెన్ అయితే యతాంశి లేచినా లేవకపోయినా కానీ హెలెన్ అయితే లేచి ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. ఆమె ఎదురు పనుకుందా? పనుకుంది. యతాంశి గారు అయితే వాళ్ళ పెద్దనాయన కానీ బంక జిడ్డులాగా ఉంటాడు. ఈమె కూడా సేమ్ బంక జిడ్డే, మనం చెప్పిన పని ఏం చేయదు. డాక్టర్ బాగా రెస్ట్ తీసుకోమని చెప్పినారు, బాగా ఫ్రూట్స్ తినమని చెప్పినారు. మటను, తలకాయ కూర, కాళ్ళ షార్వా అదే కదా,
సూప్.
కాళ్ళ సూపు, ఇంకేంటి కీమా, మటన్ కీమా, అట్లా. చికెన్ వద్దు అని చెప్పినారు, అవాయిడ్ చేయమని చెప్పినారు చికెన్ అది. ఇంకేంటంటే ఏం చెప్పినారు అబ్బాయి, ఇంకా ఆకుకూరలు, బాగా ఆకుకూరలు మంచిగా పెట్టండి అని చెప్పినారు. పాలు, గుడ్డు అట్లా. కాకపోతే ఈమె ఫస్ట్ ప్రెగ్నెన్సీ గురువే గుడ్లు తినలే, సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే గుడ్డు కొంచెం ఇబ్బంది పడతానే తినింది. ఇప్పుడు ఖచ్చితంగా డైలీ గుడ్డు తినాలి, బాదం తినాలి. అప్పుడు ప్రెగ్నెన్సీలో ఎట్లా డైట్ తీసుకున్నామో ఇప్పుడు కూడా అదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పినారనమాట. ఎందుకంటే మనం తినేదే బేబీకి పోతుంది కాబట్టి ఫీడింగ్ ద్వారా కొంచెం బలంగా తిను అని చెప్పినారు. తొందరగా రికవర్ కావాలంటే మాత్రం బాగా తిను, ఫ్రూట్స్ తిను అని చెప్పినారు. బాగా బెడ్ రెస్ట్ తీసుకో అని చెప్పినారు. పనులు అయితే వద్దని చెప్పినారు, పనులు మాత్రం చేస్తుంది అనమాట. అది మమ్మల్ని ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలి కాబట్టి ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది పెడతానే ఉంటుంది అనమాట.